5000 కట్ అయింది bharath. 5000 కట్ అయింది bharath.
అదే మ్యాజిక్.
8000 7000 అంటున్నా నేను.
8000 కట్ అయినా? మరి కొంచెం కూర్చో, ఇంకొక 5000 పోతే.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
10,000 కట్ అయినాయి అంటే ఆషమాషి కాదు అసలు. ఎట్లా కట్ అయినాయి ఏమో నాకు అర్థం కావట్లేదు. డాడీ కాల్ చేస్తా.
దేవుడు పైనే భారం వేశాం.
ఏమైంది అక్క?
మళ్ళీ 6000 డెబిట్ అయ్యాయి.
షాకులు, జలకులు, ట్విస్టులు, దెబ్బ మీద దెబ్బ, ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటది.
నన్ను అంటున్నావు, నేను దొంగ అంటున్నావు.
ఇక్కడే ఉన్నావు కదా.
అవును మరి.
6000 ఎలా డెబిట్ అయ్యాయి?
మరి నాకు ఇందాక నుంచి నేను ఇక్కడనే ఉన్నాగా, మరి నేను స్వర్గంలో ఉన్నానా? ఇందాక నుంచి నేను ఇక్కడనే ఉన్నాగా, మరి నేను స్వర్గంలో ఉన్నానా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అక్క
ఏంటి?
నీ ఫోన్ ఏంటి? చెప్పక్క ఒక నిమిషం.
నాకు తెలియదు పోరా.
అక్క
తెలియదని చెప్పినా.
ఓ అక్క, నీ ఫోన్ ఏడ పెట్టినా చెప్పు. ఫోన్ తీసుకుని ఇస్తా. ఏడుంటది? ఏడా? సో ఇప్పుడు ఏంటంటే అక్క ఫోన్ తీసుకున్నా. సో గైస్, నాకు దీని ఫోన్పే పిన్ తెలియదు, ఓకేనా? సో దీని పిన్ ఇప్పుడు నేను హ్యాక్ చేయాలి. సో హ్యాక్ చేయాలంటే గైస్, ఇప్పుడు నేను పిన్ హ్యాక్ చేస్తున్నా. కానీ ఇది నేను గైస్ జస్ట్ నేను ఫన్ కోసం చేస్తున్నా. ఇది కూడా నా ఫ్రెండ్ దగ్గర నేను నేర్చుకున్నా ఒకప్పుడు, ఓకేనా? జస్ట్ ఇది ఏదో ఫన్ కోసం అక్క మీద, మళ్ళీ అక్క మీద ఆ అక్క అకౌంట్లో నుంచి నేను దొబ్బేసే పిన్ మనీ నేను మళ్ళీ అక్కకి ఇచ్చేస్తా, ఓకేనా? కానీ ఎవరు ట్రై చేయకండి గైస్. కొన్ని హ్యాకింగ్స్ అవసరం కోసం వాడచ్చు, అండ్ కొన్ని అంటే అవసరం కోసం అంటే గిట్లాంటి చిల్లర థింగ్స్ కాదు. సో గైస్, మంచి పని కోసం యూజ్ చేయొచ్చు, కానీ చెడు పని కోసం కాదు.
అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటుందన్న.
సో నేను ఇది వీడియో కోసమే నేను అక్క ఫోన్ హ్యాక్ చేయబోతున్నా. సో దీనికి హ్యాక్ చేస్తూ హ్యాక్ చేస్తా అంటున్నావు, ఫోన్ పట్టుకుంటున్నావు. ఏంటంటే ఫోన్ లేకుండా కూడా హ్యాక్ చేయొచ్చు, బట్ అట్లా అక్కకి తెలవాలి కదా, అరే వీడే నా పొద్దుగాల నా ఫోన్ పట్టుకున్నావు అని. సో దానికోసమే అట్లా అక్కకి డౌట్ రావాలి నా మీద, డౌట్ వచ్చి డౌట్ రానట్టు చేస్తాను నేను, ఓకేనా? సరే నా గైస్, కానీ అక్క అకౌంట్లో మనీ మాత్రం దొబ్బేపోతున్నాం. మా ఎంత మనీ అంటే నేను చూపిస్తాను మీకు, ఓకేనా? చలో గైస్.
bharath మమ్మీ ఏం కర్రీ చేసిందా?
అక్క
ఏం కర్రీ చేసింది మమ్మీ?
మమ్మీ బెండకాయ చేసింది. బెండకాయ బాగానే ఉంది, తెలుసుగా ఎట్లుంటుంది మమ్మీ కర్రీ టేస్ట్. పోదాం పోదాం అంటే పోదాం. సరే అక్క, పోదాం అంటే పోదాం పా మరి. ఏమైంది? ఏమైంది అక్క? ఏమైంది అక్క?
పైసలు కట్ అయినాయి bharath.
అట్లా ఎట్లా కట్ అవుతాయి అక్క? పిచ్చి పట్టిందా?
అట్లా ఎట్లా కట్ అవుతుంది ఏంద్రా? కట్ అయింది కాబట్టి చెప్తున్నా.
ఎట్లా కట్ అవుతుంది అంటే అర్థం కావట్లే.
అరే మెసేజ్ వచ్చిందిరా.
ఎప్పుడు వచ్చింది చూపి.
అరే 5000 కట్ అయింది bharath. అరే 5000 కట్ అయింది bharath.
అదే మ్యాజిక్.
ఏంది
5000 కట్ అయింది.
ఒకసారి చూపి అక్క, IT message చూపి. ఏది మెసేజ్ చూపి, ఏది మెసేజ్ చూపి, ఏది చూపి. ఇప్పుడు నీకు వచ్చిన నోటిఫికేషన్ చూపి అక్క.
అదేరా చూస్తున్నా, ఇప్పుడే కనిపించింది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ట్రూ కాలర్లో చూస్తావు.
ట్రూ కాలర్లోనే నాకు ఇప్పుడు చూపించింది 5000 కట్ అయినట్టు.
ఒక్క నిమిషం. హే కాదులే అక్క, మెసేజ్లో చూడు, నీకు మెసేజ్ నోటీస్ కావాలి.
అరే కట్ అయింది, మెసేజ్ రాలేదు.
ఇగో ఏ బ్యాంక్ నీది? ఏ బ్యాంక్ అక్క నీది?
నాది ఇండియన్
కాల్ చేయక్క, కాల్ చేయి. ఎవరికి కాల్ చేస్తున్నావు?
బాగా కాల్ చేస్తున్నాను.
మరి బాగా ఏటీఎం నుంచి.
ముని, నా అకౌంట్ నుంచి ఏమైనా అమౌంట్ తీసావా నువ్వు? తీయలేదా? మరి అమౌంట్ కట్ అయినాయి కదా, డెబిట్ అయినాయి ముని అమౌంట్.
అక్క నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు అక్క.
అదే ముని, బ్రెయిన్ ఉందా bharath?
నాకు కనిపించలేక నోటిఫికేషన్లో నాకు కనిపించలేక కట్ అయినట్టు.
నేను చూపిస్తారా? ఇప్పుడు చూపిస్తారా?
చూపి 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 చూపి.
దా చూపిస్తా. అరే కట్ అయినాయి 5000. అరే bharath మళ్ళీ 3000 కట్ అయింది రా చూడు.
అట్లెట్లా కట్ అయితే అక్క?
చంప బౌతా కట్ అయింది కాబట్టి చెప్తున్నా, 3000 కట్ అయింది చూడు, 3000 చూడు.
ఏది? అవును అవునుగా అక్క,
అరే ఇందాక 5000, ఇప్పుడు 3000, 7000 కట్ అయినాయి bharath. ఏం చేయను నేను? 8000 7000 అంటున్నా నేను.
8000 కట్ అయినా? మరి కొద్దిసేపు కూర్చో, ఇంకొక 5000 పోతే.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ఏ ఎక్స్ట్రా చేయకు, ఏమైనా చేసావా?
ఏ నేను ఎందుకు చేస్తా అక్క, నేను జస్ట్ చెప్తున్నా కొద్దిసేపు కూర్చో అని.
అరే 8000 కట్ అయినాయి bharath.
మరి నాకు అడిగితే నాకేమొస్తుంది? మరి పెద్దమ్మకు అడుగు. పెద్దమ్మ పెద్దమ్మ
అరే bharath మళ్ళీ 2000 కట్ అయినాయి రా. అరే 10,000 కట్ అయినాయి bharath. ఏం చేయాలి?
ఏది ఏ చూపియాక ఒకసారి.
10,000 రా.
ఏది? అవును 2000 కట్ అయినాయి కరెక్టే. అది ఎట్లా కట్ అయితే అక్క? ఆడ బావ ఏమన్నా నీ మీద కామెడీ చేస్తుండేమో అక్క, ఆయన అకౌంట్లో తీస్తుండేమో కదా.
బావ నా అకౌంట్లో నుంచి తీస్తే చెప్తాడు రా, అలా అబద్ధం ఏం చెప్పాడు.
మరి ఇప్పుడు ఎట్లా కట్ అవుతాయి?
10,000 కట్ అయినాయి అంటే ఆషమాష కాదు అసలు, ఎట్లా కట్ అయినాయి ఏమో నాకు అర్థం కావట్లేదు. డాడీకి కాల్ చేస్తా.
మరి
దేవుడు పైనే భారం వేశాం.
చేసి చెప్పు మరి.
హలో,
నిజం చెప్పక్క, నా మీద ప్రాంక్ చేస్తున్నావు అక్క నువ్వు.
చాలా ఎక్కువ చేస్తున్నావు. 10,000 నేను ఎవరికో ఇచ్చేసి నీ మీద ఫ్రాంక్ చేస్తానా
మరి ఏమో నాకు టార్చర్ చేస్తున్నావు నువ్వు, ఇట్లా కట్టయినా ఎట్లా కట్టయినా అంటుంటే నాకు నమ్మబుద్ధి కావట్లే.
అంటే, ఓహో నేను 5,000 వేసేసి తర్వాత 3,000 వేసేసి 2,000 వేసేసి
కాదక్క, అదే మేము అడిగినప్పుడు ఒక 500 500 కొడుతుంటే మీకు ఎట్లా మంచిగా ఉండే, ఎట్లా అడిగేటప్పుడు ఒక 500 500 సేమ్ అయిందక్క, మీ సొమ్ము ఏమైనా పోయేదా? ఇప్పుడు ఎవడో 10,000 తిన్నాడు ఉత్తి పుణ్యానికి.
ఎట్లా తింటాడో నేను చూస్తా కదా, పోలీస్ కేసు పెట్టి వాడిని గుంజుతాయి. 10,000కి 20,000 తీసుకుంటా నేను.
సరే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
గుంజక్క 10కి 20గా 30 ఇస్తాడు కానీ గుంజక్క.
30 అండ్ 50 అయినా తీసుకుంటా. నా 10,000 ఎంత కష్టపడితే వచ్చారా నాకు 10,000. వాళ్ళ నీళ్ళ నడుక తింటే వచ్చినాయి నాకు.
సరే అక్క, సరే సరే సరే.
నాకు ఎవరు ఇయ్యరు బుద్ధి పుణ్యాన్ని, నాకు ఎవరు ఇయ్యరు.
ఏందక్క? సరే సరే, ఇక నీ 10,000 పోయినాయి కానీ పాటు.
నా 10,000 ఎట్లెట్లా పోతాయో నేను డాడీ కనుక్కొని తర్వాత చెప్తాను నేను.
సరే కనుక్కొని చెప్పు, నాకెందుకు అడుగుతున్నావు మరి? నేనేం చేయను, నీ పైసలు నీ ఫోన్లో కట్టే నా కట్
నాకు తెలిసి నువ్వే ఏదైనా చేసి ఉంటావు. ఇందాక ఫోన్ నువ్వే అడిగావు, నాకు ఐడియా వచ్చింది. నువ్వు ఫోన్ ఇందాక అడిగావా లేదా చెప్పు.
అడిగిన అయితే అక్క.
నువ్వేదో చేసి ఉంటావు నాకు తెలిసి.
ఏ పోక, ఫోన్ అడిగితే తప్ప.
ఫోన్ అడిగితే తప్ప కాదు, ఫోన్లో ఏదైనా చేస్తే తప్పు.
సర్లే నేనేం చేయలేక
ఓవర్ చేయకు bharath, నిజం చెప్పు. 10,000 bharath అయితే ఏంట్రా 10,000 నీకు అర్థమైతలేదా?
అయితే 10,000 10,000 అయితే నేనేం చేయను మరి, నేనేం తీసుకున్నానా?
నువ్వే చేసి ఉంటావు చెప్పు.
నాకేం చేతిలోకి ఇచ్చినా లేకుంటే నీ పైసలు దొంగతనం చేసినా నేను కాదుగా. నీ ఫోన్ నీ చేతిలో ఉంది, నీ ఫోన్పే నీ దాంట్లో ఉంది, నీ అకౌంట్ సారీ ఫోన్పే అంటున్నా, నీ అకౌంట్ నీ దాంట్లో ఉంది, ఫోన్పే ఫ్లోలో వచ్చింది ఫోన్పే అని.
నా ఫోన్ ఇందాక నీ చేతిలో ఉంది, అందుకే నాకు డౌట్ వస్తుంది. అబద్ధాలు చెప్పకు. ఫోన్ పే అంటే అది క్రెడిట్, అది డెబిట్ అవ్వడం కూడా ఫోన్ పే నుంచే అయింది అంటే నీ పనే కదా.
నేనేం చేయను అక్క. అక్క కూర్చో అక్క, ఇగో కొడితే మంచిగా ఉంటుంది చెప్తున్నా.
ఆగు, మ్యాటర్ క్లియర్గా అర్థమైంది. ఇంట్లో అయితే వస్తువులు పగిలిపోతాయి, కావాలంటే జిమ్.
పోతే మంచిగా నువ్వే చేసినావు ఇది.
దొంగని పట్
ఎక్స్ట్రా చేయకు. 10,000 రూపీస్ bharath, నీకు అర్థం కాదా?
అక్క అక్క నేనేం చేయలేదు అక్క, అబ్బా నేనేం చేయలేక, నువ్వు మాకు పిచ్చి లేపకు.
పైసలు నువ్వే చేసినావు, నిజం చెప్పు bharath. bharath
నిజంగా పెద్దనా కాల్ చేసుకో, పోలీస్ కంప్లైంట్ చేయమని చెప్పు, నాకు చెప్పకు. నేను చేయలేక, చేస్తే ఒప్పుకుంటాను నేను.
నువ్వే చేసినావు. 10,000 వేసే bharath, ఎక్స్ట్రా చేయకు.
చేస్తే
నువ్వే ఫోన్ నువ్వే తీసుకున్నా లేదా? పొద్దున్న నన్ను అడిగినావా లేదా?
తీసుకుంటే తీసుకుంటే
నేను పనిలో ఉన్నా, పిల్లల బిజీలో నేనున్నా, ఉన్నానా లేదా?
అవును అవును అవును
వచ్చి ఫోన్ అడిగావా లేదా? ఆడేడ ఖర్చు ఉంటే తీసుకోపో అన్నానా లేదా?
అవును.
నువ్వే తీసినావు కదా, నిజం చెప్పు. అగ్గో ఇది కూడా అవునన్నావు.
ఏ అక్క నేను అవునా? ఇగో అక్క, ఇగో నేసి
అవునన్నావు. అదంతా కాదు, ఓవర్ చేయకు. 10,000 వేసాయి.
అక్క ఇగో చెప్తున్నా, నాకు తెలియదు అని చెప్పినా. నాకు మన
ఇంతసేపు నాకు ఎవరు తీసుకున్నట్టున్నారు అని చాలా టెన్షన్ ఉండే. అమ్మయ్య ఇప్పుడు తీసుకున్నావు.
ఏంది 10,000? నా అమ్మా, మీ తెలివి ఆడోళ్ళు ఏమన్నా నా నెత్తి మీద చేద్దాం అనుకుంటున్నావు 10,000 ఇప్పుడు?
ఆహా, లేదు లేదు, నువ్వే కదా తీసుకుంది.
అక్క ఇగో సీరియస్ నువ్వు ఏంది ఏంది నేను తీసుకోలే అక్క, నేను తీసుకోలే నేను.
ఎక్స్ట్రా చేయకు. ఏ ఏంది తీసుకున్నది తీసుకొని మళ్ళీ ఏంది తీసుకోలేదంటావు? కథలు పడకుండా పైసలు వేయకంట.
సరే సరే తీసుకోపో, నేనైతే
ఏ కథలు పడకు, నా దగ్గర పనికిరావు నీ కథలు.
అక్క నీ దగ్గర పనికిరావు, నేను తీసుకోలే అని చెప్పిన, నేను తీసుకోలే అని చెప్పిన, నాకు అవసరం లేదు, తీసుకోలే.
నువ్వు తీసుకున్నావు నాకు తెలుసు, అది చెప్పాల్సిన అవసరమే నాకు లేదు. నువ్వు మూసుకొని నువ్వే తీసినావు అది.
పెద్దనాన్న కాల్ చేయి, పోలీస్ కేసు
ఫస్ట్ 5,000, తర్వాత 3,000, తర్వాత 2,000, మొత్తం 10,000.
ఎవరిది? నేను ఎట్లా తీస్తా అక్క ఫోన్ నీ చేతిలో ఉన్నావు, ఎట్లా తీస్తా అక్క పిచ్చి అక్క నాకు అదే వద్దన్నది.
bharath గారు తీసిండు, bharath గారు తీసిండు అంతే.
ఇక ఏం వద్దన్నా.
ఒక విషయం ఫైనల్ ఒకటే ఒక విషయం అన్న, ఒకటే.
ఏ బా, ఏంది?
అదే వద్దు గిదే వద్దు కాదు, మా bharath గారు తీసిండు. మా bharath గారు పెద్ద దొంగ.
సరే సరే నువ్వు అనుకో,
మూసుకొని నా అకౌంట్లో పైసలే.
అవసరం లేదు.
అసలు ఎంత టెన్షన్ ఒకేసారి, అసలు నాకైతే కళ్ళు తిరిగినంత అయింది అసలు అంత అమౌంట్ డెబిట్ అయ్యేసరికి. క్రెడిట్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాం రా, డెబిట్ అయితే ఆ బాధ అసలు చెప్పలేము, భరించలేము.
ఇప్పుడు నాకెందుకు అడుగుతున్నావు మరి? నాకు నేను తీయలే, తీయలే.
అది నువ్వే తీసినావు, నువ్వు తీసినావు కాబట్టి నాకు ఇప్పుడు.
స్టార్ట్.
అరే bharath,
ఏమైందక్క? ఏమైందక్క? ఏమైందక్క?
అరే మళ్ళీ 6,000 డెబిట్ అయ్యాయిరా.
మరి
షాకులు, జలకులు, ట్విస్టులు, దెబ్బ మీద దెబ్బ, ఆబో ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటది.
నన్ను అంటున్నావు, నేను దొంగ అంటున్నావు.
నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, 6,000 ఎలా డెబిట్ అయ్యాయి?
అవును మరి, మరి నాకు ఇందాక నుంచి నేను ఇక్కడనే ఉన్నాగా, మరి నేను స్వర్గంలో ఉన్నానా? ఇందాక నుంచి నేను ఇక్కడనే ఉన్నాగా, మరి నేను స్వర్గంలో ఉన్నానా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇక్కడనే ఉన్నాగా నీ ముందరనే.
అంటే ఆటోమేటిక్గా ఏమైనా పెట్టావా నువ్వు?
అక్క ఇగో గదే వద్దన్న చెప్తున్నా నీకు. ఎన్ని ఎవ్రీ 2 మినిట్స్కా 3 మినిట్స్కా కట్ అవుతుంది?
ఒక 5 మినిట్స్ 3 మినిట్స్ అట్లా గ్యాప్.
మరి ఇక ఏమో తెలియదు ఇక నాకు అన్నీ.
అరే ఉన్నాయన్నీ కట్ అయితే ఎట్లా bharath?
నాకు అన్నీ కట్ అవుతాయి ఆటోమేటిక్గా, నీ అకౌంట్ అంతా ఖాళీ ఇప్పుడు కుల్లా. నా దగ్గర ఒక ట్రిక్ ఉంది కానీ నువ్వు అది ఫాలో కావు.
నీ ట్రిక్లు వద్దు, ఉన్నాయి కూడా పోతే సున్నా అవుతాయి నాకు.
సరే మరి నీ ఇష్టం ఇక.
అరే 6,000 కడితే ఏం చేయను bharath నేను?
మరి నేనేం చేయనక్క నా మీద సీరియస్ అయితే?
పైసలు bharath 16,000 రా.
మరి నేనేం, నాకంటే నేనేం చేయను చెప్పక్క, ఒక మాట చెప్పు.
ఇప్పుడు నేను ఎవరికి కాల్ చేస్తే ఎవరు నాకు ఇప్పుడు క్రెడిట్ చేస్తే నాకు 16,000 ఎటు పోయాయో నాకు అర్థం కావట్లేదు.
ఏంది 16,000? మరి నేనేం చేయను చెప్పు. నేను తప్పు చేస్తే నన్ను కొట్టక్క, కానీ నేను తప్పు చేయనప్పుడు నేను పడను.
తప్పు చేయను మొప్పు చేయను కాదురా, నువ్వే కదా
కేసు పెట్టు, పెద్దనాన్న తీసుకోపోయి.
పెద్దనాన్న తీసుకొని పెడితే నేను ఖచ్చితంగాలే. కానీ నువ్వు ఆ రోజు ఇంటికి వచ్చినప్పుడు బాబా ఫోన్లో కూడా ఇలానే హ్యాక్ లాంటిది ఏదో చేసావు కదా, అప్పుడు 40 రూపీస్ 30 రూపీస్ వల్ల సరిపోయింది.
చెప్పు. అక్క
ఇప్పుడు 5-6 థౌసండ్స్ అట్లా ఖర్చు అవుతున్నాయి.
ఆ రోజు ఎవరు చెప్పిర్రు బావకి? నేనే చెప్పినాగా బావ నీ అకౌంట్లో డబ్బులు ఇట్లా తీసుకోవచ్చు అని జస్ట్ చెప్పినా.
నువ్వు కాల్ చేస్తావు,
అది కూడా నేను ఏదో యూట్యూబ్లో చూసినా కాబట్టి ఇప్పుడు నేను అదంతా నేను మర్చిపోయి గతం గత.
నీకు గతం గత ఉండదు, పైసలు దొబ్బుడే మెయిన్ నీకు.
అక్క అయ్యో ఇదే వద్దన్న చెప్తున్నా.
లేదు భరత్.
సరే అక్క, నాకు అది వాడు ఎవడో కానీ తెలుసుకుందాం. కానీ ఒక ట్రిక్ అక్క, ఒక మళ్ళీ నువ్వు ఒప్పుకుంటా అంటే ఓకే, మళ్ళీ నేను చెప్తున్నాను ఒప్పుకుంటా అంటే ఓకే.
ఏంటి నీ ట్రిక్ బాగాలేకపోతే నేను ఒప్పుకోను.
సరే ఇగో నువ్వు మళ్ళీ నేను ఒక్కనే ఇప్పుడు నీకు గతి, ఎందుకంటే నీకు హ్యాక్ చేసి ఆ డబ్బులన్నీ గుంజుతాడు. మరి నేను నన్ను నమ్మి మరి నువ్వు ఏమైనా వాటా ఇచ్చినావు అనుకో దాంట్లో నేను
ఆహా, ఇదేదో ప్లాన్ బాగాలేకుంది కదా.
అక్క నాకు ఎక్కువ వద్దు. ఇప్పుడు 16,000 పోయినాయి కదా, ఆ 16,000 సగమే సగమా
ఏంటి ఆ 16,000లో నీకు ఆఫా?
పోయినాయి పోతే ఏం కాదు, కానీ నేను పోయిన దాంట్లో నేను రప్పిస్తా అక్క, అలా నాకు సగం అంటే నీకు నొప్పి వచ్చిందా? 16,000 ఎవడో తింటే మాత్రం హ్యాపీయా?
ఎందుకు పోతాయి? ఎవరు ఎందుకు తింటారు నా పైసలు?
మరి
నేను తెచ్చుకుంటా నా పైసలు, ఎట్లా తెచ్చుకోవాలి నాకు తెలియదా?
ఆహా సరే సరే సరే.
500 ఇస్తా, 500 ఇస్తా, 500 ఇస్తా.
ఏంది ఏంది 500 ఇస్తావు? ఏం కూలీ ఇస్తున్నా నాకేమన్నా పని చేస్తున్నా నీ ఇంట్లో ఏమన్నా నాకు లేకుండా నేను బండలు
అవును అంతే మరి. నీకు సగం ఇచ్చేస్తే 50 50, దానికి నేను ఆ పైసలు తీసుకోవడం ఎందుకు? వాడి మీద పెట్టేస్తే అయిపోతుంది.
ఆ వాడెవడో తింటుండుగా, హ్యాపీయా నీకు?
హ్యాపీ అట్లయినా హ్యాపీ, తినొద్దు అంతే.
కానీ మేము తినొద్దు
పిచ్చండి ఇది.
అక్క. సరే నీ మాట నాది మాట కాదు, కానీ 2500 ఇచ్చేయి.
500 ఇస్తా, అది కుదరదు. ఒక తెస్తా అంటే ఒక 1000 పెంచుతా అంతే.
సరే 1500 ఓకేనా అక్క?
15 కాదు 1000.
ఏందక్క 1000?
అవును 1000, దానికంటే ఎక్కువనా? 16,000 15,000 నాకు ఉండేది. 16,000లో 1000 నీకు ఇచ్చేస్తే
అంటే ఇప్పుడు ఆ 15,000 వస్తాయి అనుకుంటున్నాను, హోప్ ఉంది.
రాకుండా ఎడిపోతాయి.
సరేలే ఆగు మరి మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ డీల్ 1000 రూపాయలు ఇవ్వాలి నాకు.
ఇస్తా. ఏంది చెప్పు, ఏంది ఏం చేస్తావు?
ఏంది?
నా పైసలు ఎట్లా వస్తాయి మళ్ళా?
నేను చేస్తా నీకు.
ఎట్లా వస్తాయి? నువ్వు చేసేదా చెప్పు, ఎట్లా వస్తాయి చెప్పు.
వస్తాయి, నేను చేస్తా ఆగు.
2,000 years later.
16,000 credit అయ్యాయి bharath.
చలో నాకు 1000 కొట్టిగా.
1000 ఎందుకు కొడతా నీకు? అమ్మో నా 16,000 నాకు వచ్చినాయి.
అక్క 1000 కొట్టు.
ఏంటి నేను కొట్టను.
అక్క ఇగో చెప్తున్నా, నీ ఇజ్జత్ తీసా చెప్తున్నా నేను మార్కెట్లో, మన ఫ్యామిలీ మొత్తంలో ఇజ్జత్ తీస్తా నేను.
ఇజ్జత అసలు ఉంటే కదా నాకు లేదురా.
నీ సరే ఇప్పుడు 16,000 వచ్చినాయి నీ అకౌంట్కి, అవునా?
అవును వచ్చినాయి.
అది న్యాయంగా నేను చేసిన.
ఏం చేస్తావు? అది తీసుకున్నదే నువ్వు, తీసుకున్నదే నువ్వు, నాకు తెలుసు.
నువ్వు ఎందుకు నేను ఎట్లా తెలుసా అక్క నీకు చెప్పు ఎట్లా?
ఇప్పుడు 1000 ఇస్తేరా నువ్వు అంటే వేపిస్తా అని చెప్పి వేపించావు. ఇప్పుడు ఇయ్యను అంటున్నా, నువ్వేం చేయలేవు కదా ఇప్పుడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
నేను ఇయ్యను,
అక్క ఇగో మంచి మర్యాద చెప్తా, నెక్స్ట్ టైం మాత్రం నీ ఫోన్ పక్కా నేను
నేను అసలు ఇవ్వను. ఆ అకౌంట్ కూడా బ్లాక్ చేయించేసి బాగా బాగా చేసేది బాగా చేసేది పిచ్చా నీకు ఏమైనా మెంటలా?
బాగా తీయేస్తాను నేను. మరి లేకుంటే నాకు 1000 రూపాయలు అంటే ఒప్పందం చేసుకున్నాంగా.
ఒప్పందం ఎవరికి చేసినా నేను చేయలే ఒప్పందం, ఎవరితో నేను చేయను, నాకు గ్యాస్ అవసరమే లేదు.
అంతేగా అక్క, నాతో చెలగాటలు ఈ భరత్ దాంట్లో గేమ్స్ ఆడ
అంతే. ఏం చూపిస్తావు? భరత భరత తొక్కాడు.
అన్యాయంకి.
అన్యాయమా? నువ్వు మొత్తం పైసలు మొత్తం అదే.
అక్క అక్క వద్దు వద్దా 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 అక్క.
ఏంది ఏంది ఏంది
ఏంది ఏంది ఏళ్ళు చూపిస్తా, ఏళ్ళు అన్ని ఏళ్ళు చూపిస్తాను నేను. ఇప్పుడు నువ్వు నాకు మోసం చేసినావు,
మోసం కాదు, మోసం కాదు, అంతే కాదు.
నువ్వు మోసం
నువ్వు నన్ను చేసినావు, నువ్వు నన్ను చేసినావు. 16,000 నువ్వు ఎలా క్రెడిట్ అయ్యా నాకు తెలియకుండా నేను అసలు మెంటల్ దాన్ని అయిపోయేదాన్ని.
మరి అయిపోయినా అయిపోయింది, పీడ వదిలిపోయింది.
నువ్వు తింటే మాత్రం నా కడుపు మండిపోతుంది
అంటే ఇప్పుడు నేను తింటే కడుపు మండుతుంది, వేరే వాడు తింటే సరే అక్క ఇక నీకు ఉంటే చెప్తున్నా.
అంతే. ఏం కాదు నాకు, ఏముంటుంది చూసుకుందాం, చూసుకుందాం.